ఇప్పుడు సమ్మర్ అనగానే అందరు టెన్షన్ పడతారండి, పైన నెట్టేయాలండి, సరిగా మొక్కలు ఉంటాయో ఉండయో అని బాగా టెన్షన్ పడతాను. మీరు ఎవరు టెన్షన్ పడకండి. మనం మొక్కలకు తీసుకున్న కేర్ అండి, 2-3 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి వాటర్ ఇవ్వాలండి. రోజు దినం తప్పి దినం మాత్రం వాటర్ ఇవ్వకండి. రోజు 2 డేస్కు 3 డేస్కి ఒకసారి వాటర్ ఇవ్వండి. నీమ్ ఆయిల్ ఏదైనా పురుగు వస్తే నీమ్ ఆయిల్ కొట్టండి, లేదంటే ఎంబడి ఏదైనా పురుగు కనబడిందా అంటే ఆకు తీసేసేయండి. ఇక చూడండి, నాకు ఒక్క పురుగు ఉందండి, లేదు ఒక్క పురుగు కూడా లేదు. చాలా ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి ప్లాంట్స్ ఇంత ఎండలో కూడా. ఓన్లీ ఆవు పేడ మేక ఎరువు వేయాలండి, నీమ్ ఆయిల్ ఒకటి కొట్టాలి. మనం ఆర్గానిక్ గా కదండి తినాలనుకున్నాం, అలాంటప్పుడు మనం పేడ తప్ప మనం ఎలాంటి పురుగుల మందు ఇయ్యొద్దు. ఏ టెన్షన్ పడొద్దండి. మనం చక్కగా పెంచుకునే విధానం పెంచుకుంటే చాలా చక్కగా ఉంటాయి. చూడండి ఎంత పచ్చ. ఇది రెడ్ బనానా మ్యాంగో అండి. ఇది ప్రతి ఒక్క మొక్క నా మిద్దె తోటలో రేర్ అండి. ఇది ఒకటి, ఇంకొకటి ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది, ఇది యాపిల్ మ్యాంగో. ఇది ఒకటే ఒక మొక్క ఉండే అండి. ఇది గ్రీన్ ల్యాండ్ నర్సరీలో తెచ్చుకున్నాను చెన్నై నుండి. ఒకటి పెట్టాను, ఆల్రెడీ చనిపోయింది, మళ్ళీ ఒకటి తెచ్చుకున్నాను. ఇది చాలా రేర్ అది. ఇది మిల్క్ ఫ్రూట్ అండి, ఇది మిల్క్ ఫ్రూట్. ఇది స్ట్రాబెర్రీ గోవా, ఇది స్ట్రాబెర్రీ గోవా. చూడండి ఎంత గ్రీనరీగా ఉన్నాయో, ఎంత హెల్దీగా వచ్చాయో మొక్కలు. మనం కేరింగ్ అండి అంతే, మనం టైంకు వాటర్ ఇవ్వడము. ఇదిగోండి దొండ చెట్టు, ఇది ఎంత చిన్న చెట్టు చూడండి, ఇట్లా ఏదో ఏదో దూరణంగా వచ్చినట్టు చూడండి, ఆ కాకు ఒక పింద. ఇదిగోండి ఎంత చక్కగా వచ్చాయో చూడండి ఫ్రూటింగ్. ఇదిగో చిన్న మొక్క అండి, ఇంత చెట్టు చిన్న చెట్టుకు కూడా కాయలు వస్తున్నాయంటే మన కేరింగ్ అండి అంతే. మనం ఎంత కేర్ తీసుకుంటే అంత బాగుంటాయి. ఇది మనీలా చెర్రీ అండి. అసలు మీరు ప్రతి ఒక్కరూ మిద్దె తోటలో పెంచుకోండి, చాలా రుచి, అసలు ఖర్జూర తిన్నట్టే ఉంటది, చాలా టేస్ట్ ఉంటది. కాయలు అంటే విపరీతంగా అండి, ఇంట్లో అందరం తిన్నాక కూడా మిగిలిపోతాయి, అన్ని కాయలు వస్తాయి మనకు. మనీలా చెర్రీ అండి. ఇది నేను శ్రీ ఆంజనేయ నర్సరీలో తీసుకున్నానండి. తీసుకొని కూడా 2 years అయిపోయింది. కాత చూడండి అసలు ఎంత కాతనో చూడండి అసలు. ప్రతి ఒక్కరు పెంచాలండి ఈ చెట్టును. చాలా టేస్టీ ఉంటది, బాగా ఖర్జూర టేస్ట్ ఉంటది, బాగా ఫ్రూటింగ్ ఎక్కువ ఇస్తుంది. చూడండి చెట్టు చిన్నది, కాయలు చూడండి ఎండికాయలు. మనం ప్రతి ఒక్కటి మిద్దె తోట మీద ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. పండు రుచి ఉండాలి, కాత ఎక్కువ రావాలి, చెట్టు చిన్నగా ఉండాలి. అది ఇది మల్బరీ, చాలా పెద్ద సైజ్ అండి ఇది. అందరూ చాలా మంది అడుగుతుంటారు. ఇదిగో మల్బరీ పండు రాలి కూడా పడిపోయింది చక్కగా. చూడండి ఇక్కడ అన్ని మల్బరీ పండ్లు ఎంత బ్యూటిఫుల్గా వచ్చాయో. సైజ్ చూడండి ఎంత పెద్ద సైజు ఇదండి. ఇది కూడా ఇది చిన్న టబ్ లో ఉండే అండి. ఇది ఈ మ్యాంగో కూడా మళ్ళీ దీన్ని కూడా మార్చాను చూడండి. నేను చిన్న మొక్క కొంచెం పెద్దగా అయ్యే వరకు ఒక 1-1.5 ఇయర్ వరకు ఉంచి ఇది పెంచుతాను. ఇంకొక ట్రిప్ అండి మీకు చెప్పాలనుకున్నాను. ఇది లోకట్ ఫ్రూట్ అండి. ఇది 1 year అయిపోయింది. కానీ నేను ప్రతి ఒక్కటి గ్రో బ్యాగ్ పెద్దగా ఉన్నప్పుడు ఏం చేస్తానంటే, ఈ గ్రో బ్యాగ్ సైజ్ చిన్నగా ఉంటుంది కదా, ఏర్లు సరిపోవు అనేసి నేను కింద కట్ చేస్తానండి. ఇట్లా ఇలా కింద కట్ చేసేసి ఈ బ్యాగ్తోనే పెట్టేస్తాను. అప్పుడు హైట్ మనకు చాలా పెద్దగా అయిపోతుంది కదా. మనకి ఎర్త్ వామ్స్ కూడా ఈ కవర్ కింద ఉంటాయండి. ఈ కవర్ కింద ఎర్త్ వామ్స్ ఉండడం వల్ల మనకు ఎరువు తయారై మొక్క బాగా హెల్దీగా ఫ్రూటింగ్, ఫ్లవరింగ్. ఇదిగోండి ఇప్పుడే మీరే చూడండి ఎంత చక్కగా వచ్చారు. గార్డెన్ సీక్రెట్ చెప్పమని చాలా మంది ఫ్రెండ్స్ అడుగుతుంటారండి, ఏం వేస్తారు రమ్మగారు, మీ చెట్లు ఎందుకు ఇంత పచ్చగా ఉంటాయి, మాకెందుకు ఇట్లా 2 డేస్కి ఒకసారి 1 డే ఒక రోజు తప్ప ఒక రోజు వేస్తాను వాటర్ అయినా రావట్లేదు అని చాలా మంది అడుగుతారండి ఫ్రెండ్స్. ఏం లేదండి, మనం మట్టి ఇబ్బంది కాకుండా అప్పుడప్పుడే చెట్టు తీసుకొచ్చి నాటేయొద్దండి. చెట్టు ఒక వారం రోజుల తర్వాత మనం నాటుకోవాలి. ఆ చెట్టు కూడా ఎలా నాటుకోవాలంటే చెప్పాను కదండి టిప్స్. ఇప్పుడు ఒక కవర్ కింద కట్ చేసినాక కొన్ని రోజులు పెట్టిన తర్వాత మళ్ళీ మనం పెద్దగా అయినాక మొక్క మార్చుకోవాలి. మట్టి మిశ్రమం అండి, కోకోపీట్ ఒక వంతు, మేక ఎరువు ఒక హాఫ్ బ్యాగు, ఒక బ్యాగు కోకోపీట్, ఒక బ్యాగు మట్టి, ఒక బ్యాగు వర్మీ కంపోస్ట్ లేదా పేడ, ఆవు పేడ, ఈ మూడు సమభాగాల్లో తీసుకోవాలండి. నేను నా ప్రతి ఒక్క చెట్టు అట్లాగే పెట్టానండి. నేను ఇంకేం కలపద్దు. Bone meal powder, Epsom salt, trichoderma viride, వేపపిండి, సీవీడ్స్ ఇవన్నీ ఒకటిసారి మట్టిలేసి కలిపి పెట్టుకుంటానండి. ఒక 10-15 బ్యాగులు కలిపి పెట్టి మొక్క తేగానే ఒక వారం రోజుల తర్వాత నాటేసుకుంటాను. ఇంత చక్కగా వస్తాయండి మొక్కలు. మనం ఊరికే ఇబ్బంది పడి అప్పుడప్పుడే కలపాలంటే కలపలేము, ఒకేసారి కలిపి పెట్టుకోవాలి మనం.